హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజైతే ఇంకా కృష్ణాష్టమికి ఆద్యాన్ని రెడీ చేయాలన్నమాట. సో కాకపోతే నిన్న లేట్గా చెప్పారు, నిన్న 4:30కి అలా చెప్పారనమాట ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా సడన్గా చెప్తే అప్పటికప్పుడు అన్నీ రెడీ చేసుకోవాలంటే చాలా కష్టం. అందులోనూ మేము నిన్నంతా బయటికి వెళ్ళాం కదా, కొంచెం టైర్డ్గా ఉండి నిన్న సాయంత్రం ఏమీ చేయలేదు. ఇంకా పొద్దున్న నుంచి ఆద్యకి first dress main. So dress అయితే పరికిణీ జాకెట్ కామన్గా అందరికీ ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇబ్బంది కాదు. కాకపోతే మిగిలినవన్నీ చూసుకోవాలి కదా. అందులోనూ గ్రీన్ ఒకటి, ఇది ఒకటి, రెండు ఉన్నాయన్నమాట ఆద్యకి. గ్రీన్ అయితే కొంచెం షార్ట్గా ఉంది, ఇదైతే కొంచెం పర్లేదు, ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. మరీ లాంగ్ కాదు, మరీ షార్ట్ కాదు, కరెక్ట్గా వచ్చింది. డ్రెస్ బాగానే ఉంది కదా వేసేద్దాం అనేసరికి ఏమో దానికి ఉన్న స్టోన్స్ అయితే ఊడిపోయాయి అనమాట. నా దగ్గర స్టోన్స్ చైన్ ఒకటి ఉందన్నమాట, ఇంకా గమ్ కూడా ఉంది కాబట్టి ఇంకా పొద్దున్నే ఫస్ట్ అవి అంటించేసాను. అది కొంచెం డ్రై అయ్యేలోపు ఆద్యకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఆద్యకి స్నానం చేయించేసి హెడ్ బాత్ చేయించాను అనమాట. సో తల కొంచెం తడిగా ఉంటే తుడిచేసాను, అయినా కొంచెం తడిగానే ఉంది. సో మరీ డ్రై అయిపోయినా ఆద్య హెయిర్ బాగా డ్రై హెయిర్ అనమాట. కాసేపటికి మొత్తం హెయిర్ అంతా చెరిగిపోతుంది. సో అందుకని కొంచెం తడిగా ఉన్నప్పుడే జడ వేసేసాను. సో సింపుల్గా జడ వేసేసి ఆ పువ్వులు అయితే పెట్టేసాను, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటే. తర్వాత మెడలోకి అయితే నా దగ్గర ఉన్న చైన్స్ అయితే వేసేసాను అనమాట. సడన్గా అయినా నా దగ్గర ఓనీ ఒకటి లేదని చెప్పి అదొకటే చాలాసేపు ఆలోచించింది దానికోసమే. ఈ గెటప్కి నెట్ ఓనీ అలా ఉంటేనే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర నెట్ ఓనీ లేదు కదా అని చెప్పి చాలాసేపు ఆలోచించి ఆలోచించి బీరువా అంతా తిరిగేసేసాను. అప్పుడు మొన్న తీసుకున్నాను కదండి ఆర్గాన్జా ఫ్రాక్ మీదకి, అది కనిపించింది అనమాట లక్కీగా. అందులోనూ అది లైట్ గ్రీన్ షేడ్ కాబట్టి దీనికి ఎగ్జాక్ట్గా కొంచెం నియర్గా ఉంది. సో దీనికి ఇందాక తీసి చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ గ్రీన్కి కూడా మ్యాచ్ అయిపోతుంది. అది కొంచెం షార్ట్గా ఉంది కాబట్టి ఇంకా వేయలేదు. దీనికి కూడా బాగానే మ్యాచ్ అయింది అనుకోండి. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా లేవండి, ఇంకా అప్పటికప్పుడు పొద్దున్నే తెప్పించాను అనమాట. ఆద్య సైజు గాజు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఆ కలర్ తీసుకురమ్మంటే కొంచెం నియర్గా దొరికినాయిలేండి గ్రీన్ అయితే. సో గాజులు కూడా వేసేసాను. ఇంకా బొట్టు పెట్టాలి. యాక్చువల్గా గోపికమ్మ గెటప్కి అయితే ఈ రెడ్ కలర్ది అలాగే వైట్ కలర్ది రెండు పెట్టాలి. నా దగ్గర అయితే వైట్ కలర్ బొట్టు అయితే లేదనమాట. సో విభూది ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ మిక్స్ చేసేసి బొట్టులా పెట్టేస్తున్నాను. ఈరోజు పిల్లలందరికీ ఇంకా సివిల్ డ్రెస్సేనండి, యూనిఫామ్ కాదు. సో భరత్ కూడా నార్మల్గానే రెడీ అయిపోయాడు. భరత్ని అయితే రెడీ చేయట్లేదండి ఈసారి. సో టైం లేదు, ఆ పంచ కూడా నా దగ్గర లేదనమాట. సో రెడీ చేయడం చాలా సింపులే భరత్ని అయితే, కాకపోతే ఆ గెటప్ తగ్గట్టుగా కాస్ట్యూమ్ లేదనమాట. సో కాస్ట్యూమ్ సరిగా లేకపోతే అస్సలు లుక్ రాదు, రెడీ చేసిన వేస్ట్. అందుకని చెప్పి నేను రెడీ చేయట్లేదు ఇంకా. అందులోనూ పర్టికులర్గా చెప్పలేదనమాట భరత్కి అయితే. ఆద్య వాళ్ళకి మాత్రం సెలబ్రేట్ చేస్తున్నారంట. సో అందుకని ఆద్యనే కొంచెం టైం తీసుకొని అయినా ఫాస్ట్గా రెడీ చేశాను. ఎంత ఫాస్ట్గా రెడీ చేసినా 2 అవర్స్ పట్టింది నాకు ఆద్యని రెడీ చేయడానికి. ఎందుకంటే మాట్లాడుతూనే ఉంటుంది ఆద్య, అసలు ఏదో ఒకటి చెప్తూనే ఉందనమాట. అలా కదులుతూ ఉంటే ఈ బొట్లు అయితే అస్సలు పెట్టలేము. సో చెరిగిపోతాయి అని చెప్పి ఒక 2-3 సార్లు చెరిగిపోయింది కూడా. మళ్ళీ క్లాత్ తీసుకొని తుడిచి మళ్ళీ పెట్టాను అనమాట.
మా వారైతే ఈసారి వద్దులే, ఇంకా ఇంత సడన్గా చెప్తే ఎలా రెడీ చేస్తామన్నారు. కానీ నేను ఇయర్లీ వన్సే కాబట్టి పిల్లలకి అదొక సరదా అనమాట. అందరూ రెడీ అయ్యి వస్తే నన్ను రెడీ చేయలేదంటే మా అమ్మ అని అనుకుంటుంది ఆద్య మళ్ళీ. సో అందులోనూ ఇప్పటి పిల్లలకి జరిగే ఫెస్టివల్స్ గురించి అస్సలు తెలియట్లేదు. సో అందుకని వాటి గురించి అయితే మనం చెప్పాలి, అలాగే వాటి సెలబ్రేషన్లో కూడా పిల్లల్ని పార్టిసిపేట్ చేసేలా చూసుకోవాలి. సో అందుకని నేనైతే ఏది మిస్ చేయను. మనం రెడీ చేయడానికి రెడీగా ఉన్న పిల్లలు ఒక్కొక్కసారి కోఆపరేట్ చేయరు. సో ఆద్య మాత్రం ఈసారి కుదురుగా కూర్చొని నన్ను రెడీ చేయమ్మా అందనమాట. సో కొంచెం అటు ఇటు కదలడం మాట్లాడడం కామనే అనుకోండి పిల్లలు. సో అయినా అవి పెట్టమ్మా ఇవి పెట్టమ్మా అని అన్నీ నాకు అందిస్తూ ఉందనమాట. తనే వేసేసుకుంది బ్యాంగిల్స్ అవిను. ఆద్యకి 3 ఇయర్స్ అప్పుడేమో ఫస్ట్ టైం రెడీ చేశాను గోపికమ్మలాగా. అప్పుడైతే చాలా క్యూట్గా ఉంటుంది, ఇంకొంచెం బొద్దుగా ఉంది కాబట్టి చాలా బాగుంది గెటప్లో అయితే. అది అమ్మవారి ఇంటి దగ్గర రెడీ చేశాను అనమాట. ఆ మట్టి కుండ అది కూడా ఉంది కాబట్టి ఆ గెటప్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అయిందనమాట. డ్రెస్ కూడా ఎగ్జాక్ట్గా ఉంది.
అలా వేసుకోవాలా?
ఇంకా గోపికలా రెడీ చేసామంటే కొంచెం అయితే మేకప్ వేయాల్సిందే.
ఇప్పుడే అత్తమాను కాదు.
నేనైతే మేకప్కి సంబంధించినవి ఏమీ యూజ్ చేయను కాబట్టి నా దగ్గర ఉన్న వాటితోనే రెడీ చేస్తున్నాను.
అంటే రోజు కాదు, వేళే.
సో ఇదైతే లిప్ బామ్ అనమాట.
అంటే వేళ
లిప్ బామ్ని లిప్స్కి కొంచెం వేసేసి కళ్ళపైన కొంచెం షేడ్ లాగా వేస్తున్నాను అనమాట.
ఎవరు రెడీ అవుతారో వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు.
షేడ్స్ లేదు కాబట్టి మన దగ్గర లిప్స్టిక్ ఉన్నా దాన్ని ఐస్కి వేస్తే కొంచెం బాగుంటుంది లుక్ అయితే.
అబ్బాయిలు కూడా ఇస్తారు.
ఇంకా కాటుక కామన్గా పెట్టాను కాబట్టి సరిపోతుంది ఈ మేకప్ అయితే.
ఎవరు కదులుతారో వాళ్ళకి ఎవరు.
ఇంకా పౌడర్ రాసాను ఫేస్కి, ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ రాయలేదు.
అమ్మ ఎవరు కదులు పోయినా వాళ్ళకి ఎవరు గిఫ్ట్స్ మాకే ఇచ్చేయమని.
కదలు కదలు, కన్ను పైకి.
నాకు ఇస్తారా?
కన్ను పైకి పైకి పైకి.
ఇక్కడ ఇలా ఇలా అట్టవా?
అక్కడ అక్కడ.
కాటికి ఎట్టవా ఇలా ఇలా?
ఓకే, రెడీ. ఇంకేంటి?
ఇంకా చున్నీ.
చున్నీ వేయాలి.
ఇలాగ వెళ్ళాలమ్మ పైకి కూడా, పైకి కూడా ఇలాగ వెళ్ళాలా? చీర కడుతున్నావా?
చీర కాదు. పైకి లేకు సార్, స్లోగా.
ఆద్య నేను కుర్చీలు పడుతుంటే నిజంగానే చీర కడుతున్నానేమో అనుకుంది. యాక్చువల్గా ఈ గోపికమ్మ గెటప్కి ఇలా వేస్తేనే బాగుంటుంది, చిన్న పిల్లలకి కదా. కొంచెం పెద్దవాళ్ళకి అలా వేస్తే కొంచెం ఓనీలా కూడా వేసుకోవచ్చు.
3 స్టైల్స్లో వేసుకోవచ్చు ఈ చున్నీని. నెక్స్ట్ ఇయర్ కొంచెం డిఫరెంట్గా కట్టడానికి చూస్తాను. యాక్చువల్గా ఆ బ్లౌజ్లోని ఫోల్డ్ చేసి పెడతాం కదా, అలా కంటే ఇక్కడ మధ్యలో వడ్డానం పెట్టాం కదా, ఈ వడ్డానం అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇది కొంచెం గుచ్చుకునే ఫ్యాబ్రిక్ కదా ఈ ఓని అనేది. సో పిల్లలకి కొంచెం అన్కంఫర్టబుల్గా
బాగా
అలాగే
ఉంటుంది. అది గుచ్చుకుంటూ ఉంటే కొంచెం ఇరిటేషన్గా ఉండి మొత్తం అంతా పీకేసుకుంటారు.
ఒకసారి బయట
సో అందుకని చెప్పి నేను వడ్డానంలోనే ఫోల్డ్ చేశాను. ఒక 1-2 అవర్స్కి అయితే పర్లేదండి.
స్నానం బాగుంది వెళ్దాం.
కాకపోతే ఈవినింగ్ వరకు సేమ్ స్కూల్ టైమ్సే మార్నింగ్ 9 to evening 4 వరకు అలాగే ఉంచుకోవాలి. మధ్యలో డ్రెస్ చేంజ్ చేయడానికి ఇలా ఏం లేదంట. సో ఈ కృష్ణాష్టమి సంబరాలు ఎప్పుడు చేస్తారో తెలియదు కాబట్టి మార్నింగ్ టు ఈవినింగ్ అని చెప్పారు. సో వాళ్ళకి కుదిరినప్పుడు చేస్తారనుకుంటా. సో అందుకని అంతసేపు ఉంచుకోవాలంటే డెఫినెట్లీ కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగే రెడీ చేయాలి పిల్లల్ని. ఇంకా సేఫ్టీ పిన్స్ కూడా ఎక్కువ పెట్టలేదండి, ఉన్న వాటిని అడ్జస్ట్ చేశాను. టిక్ టాక్ పిన్సే పెట్టాను ఆ ఓనికి కూడా. వెనకాల ఒకటి అనుకుంటా పిన్స్ పెట్టాను అంతే. ఇంక ఇక్కడైతే పారాణి పెడుతున్నాను. పారాణి ఉంటేనే ఆ గోపికమ్మకి లుక్ ఉంటుంది కదా. సో లాస్ట్ టైం దేనికో పారాణి తెప్పించాను అనమాట, అది ఉంది సో ఇంట్లో లక్కీగా. సో అందుకని పారాణి వేసేసి తర్వాత నెయిల్ పాలిష్ కూడా వేసాను రెడ్ది. సో పారాణి అయితే ఇలా
మేర మేర మేర
కాళ్ళు
పెట్టాను అనమాట. కుదురుగా కూర్చుంది, ఒక 5 మినిట్స్లో ఆరిపోతుంది కాబట్టి పర్లేదు.
ఈ కాలు
నెయిల్ పాలిష్ అయితే నిన్నే వేసాను, మళ్ళీ దానిపైన ఒక కోటు రెడ్ నెయిల్ పాలిష్ వేసేసాను అంతే. ఇంకా ఆద్య అయితే ఫైనల్గా ఇలా రెడీ అయిందనమాట. ఎలా రెడీ చేస్తాను అనుకున్నాను కానీ నిజంగానే చాలా క్యూట్గా ఉంది ఆద్య. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టే పోజులు కూడా ఇస్తుంది అనమాట. బిందె అయితే మా ఇంట్లో లేదు, సో ఎదురుగా ఉన్న ఇంట్లో ఉంటే తీసుకొచ్చామన్నమాట. బిందె కొంచెం చిన్న సైజ్ అయితే ఇంకా బాగుండేది, ఆద్యకి కొంచెం పెద్దదైందనమాట. ఇంకా ఆద్య అయితే ఇక్కడ అలిగిందనమాట, ఫోటో దిగమ్మా అంటుంటే నేను దిగనమ్మా అంటుంది. సో వాళ్ళ డాడీ రాలేదని అలుగుతుంది అనమాట. యాక్చువల్గా స్కూల్ టైం అయిపోయింది, డాడీ రారమ్మా నేనే దింపుతానంటే లేదు నేను బండి మీద వెళ్తానంటుంది అనమాట. ఆద్య గురించి తెలిసిందే కదా, స్లోగా రెడీ అవుతుంది నార్మల్గానే. ఇంకా గెటప్ అంటే ఇంకా టైం పట్టేస్తుందని చెప్పి వాళ్ళ డాడీ భరత్ని డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వెనకాల అయితే మరీ కిందకు వచ్చేస్తుందని చెప్పి ఓని పైకి కొంచెం జడ దగ్గర ఫోల్డ్ చేసి అక్కడ ఒక పిన్ పెట్టాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది ఆద్య బ్యాగ్ తీసుకొని. చూడాలి అసలు ఈవినింగ్ వరకు ఎలా ఉంచుకుంటుందో ఏంటో. వెనకాల కూర్చుంటే ఆ పిన్స్ అన్నీ ఊడిపోతాయని చెప్పి నేనే ఫ్రంట్ నుంచి పెట్టమని చెప్పాను అనమాట. ఫ్రంట్ నుంచి ఉంది. స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట ఆద్య అయితే. మొత్తానికి మా చిట్టుతల్లిని అయితే రెడీ చేసి పంపించేశాను. సో నేను ఇంకా జస్ట్ స్నానం చేసి ఇలా ఆద్యని రెడీ చేశాను అంతే. టైం అయితే ఆల్మోస్ట్ 9:30 అలా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఆద్యని పంపించాను కాబట్టి నేను పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి లంచ్ తీసుకెళ్ళాలి. సో ఈరోజు ఇంకా లంచ్ ఏం పెట్టుకోలేదు పొద్దున్నే, ఎందుకంటే ఆద్య గురించి నాకు తెలిసిందే కదా. సో ఎలాగైనా కొంచెం రెడీ చేయాలి గోపికలా అంటే ఎలాగైనా కొంచెం టైం పడుతుంది. సో అది తెలుసు కాబట్టి నేను ఇంక లంచ్లోకి అసలు వెళ్ళలేదు ఈరోజు. ఇప్పుడు ప్రిపేర్ చేసి తీసుకెళ్తాను. ఇంక ఈ రోజైతే కృష్ణాష్టమి కదండి, ఇంకా ప్రత్యేకంగా కృష్ణుడి ఫోటో అంటూ ఏమీ లేదు ఇంట్లో. సో అందుకని చెప్పి నేను నార్మల్గా దేవుడి గదిలోనే ప్రసాదం పెట్టేసి దండం పెట్టుకుంటానమాట. సో ఈరోజు అయితే ఇంకా కృష్ణుడికి ఇష్టమైన అటుకులతోటి ప్రసాదం చేస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకొని జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత అందులోనే ఒక కప్ వరకు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కంప్లీట్గా మెల్ట్ చేసుకోవాలి బెల్లాన్ని.
ఈ స్టీల్ గిన్నె నేను యాక్చువల్గా పాలు కాయడానికి తీసుకున్నాను, కానీ ఇది కొంచెం చిన్న సైజ్ గిన్నె అనమాట. సో పాలు బాగా పొంగిపోతున్నాయని చెప్పి ఏదో టీ పెట్టుకోవడానికి అలా అయితే బాగుంటుంది, కానీ ఎక్కువ క్వాంటిటీలో పాలు వేసుకుంటే మాత్రం పొంగిపోతాయి. అందుకని ఈరోజు ప్రసాదం చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఇది పట్టుకునే హ్యాండిల్ కూడా కాలట్లేదండి. యాక్చువల్గా ఇది అక్కడి నుంచి హీటు ఇక్కడ వరకు వస్తుందేమో, చేయి కాలుతుందేమో అనుకుంటాం, కానీ ఈ హ్యాండిల్ అయితే కాలట్లేదు, హీట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా బెల్లం కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు అటుకులు కూడా వేసేసాను. అటుకులను అయితే ఫ్రై ఏం చేయలేదండి, నార్మల్గానే వేసేసుకున్నాను. ఇంకా బెల్లంలో కంప్లీట్గా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి సింపుల్గా కృష్ణాష్టమికి కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో స్వీట్ రెడీ అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి, పెద్దగా టైం ఏం పట్టదు. ఇంకా అసలు టైం లేదు అనుకున్న వాళ్ళు నార్మల్గా కొన్ని అటుకులు బెల్లం ముక్క కూడా పెట్టేయచ్చు. ఇంకా నేను ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అని చెప్పి ప్రసాదం చేశాను అనమాట. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్లా ఏదైనా స్వీట్ చేయాలన్నా కూడా ఇలా చేసి పెట్టేయచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా పూజ చేసేసుకుని నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే బీరకాయ పప్పు చేస్తున్నాను అనమాట. బీరకాయ పప్పు టేస్ట్ బాగుంటుంది. మిగిలిన పప్పుల్లో ఖచ్చితంగా పులుపు కోసం చింతపండు కానీ టమాటో కానీ వేస్తూ ఉంటాం కదా, ఇందులో మాత్రం అవి ఏమి వేయకుండానే బాగుంటుంది. పులుపు అయితే వేస్తే అంత టేస్టీగా ఉండదు ఈ పప్పు, సో అందుకని ఏం వేయట్లేదు. కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను. బీరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం పప్పులో కూడా కొంచెం తక్కువ వాటర్ వేసుకుంటేనే బెటర్, లేదంటే పొంగిపోతుంది. అలాగే పప్పు కూడా కొంచెం నానబెట్టి ఉంచాను కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఒక 4 విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేసాను. ఇంకా పప్పు అయితే ఆల్మోస్ట్ రెడీ. ఇంకా అవన్నీ చూపించలేదండి, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయిపోతుంది. ఇంకా తాలింపు కూడా వేసేసాను. ఇంకా పప్పులోకి అయితే ఈరోజు వడియాలు వేపాను అనమాట. నార్మల్గా బియ్యం పిండి వడియాలు, ఇంకా కొంచెం గుమ్మడి వడియాలు.
వంట కూడా అయిపోయింది. ఇంకా నేను కూడా జడ వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలన్నమాట. ఈరోజు లంచ్ బాక్స్ డ్యూటీ నాదనమాట. సో టైం అయిపోతుంది, ఫాస్ట్గా తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాను.
నేను స్కూల్కి వెళ్ళే టైంకి ఇక్కడ కృష్ణాష్టమి సంబరాలు చేస్తున్నారనమాట. సో పిల్లలందరూ వరుసగా ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్ కంటే భరత్ స్కూల్ వేరు, ఆది స్కూల్ వేరు అని చెప్పాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నారు. కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేశారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.